ఆ తినరారా?
ఆ తిన్నాం రా.
టైం పాస్ అవుతలే మామ, ఏం చేద్దామంటారు?
ఏం చూస్తుర్రా?
నేనా మామ, ఆ బండి ఏ మోడల్ ఏ సంవత్సరంలో తయారైందని చూస్తున్నారా?
ఓ అవునా. అరే బాలు, మరి నువ్వేం చూస్తున్నావురా?
నేనా మామ, నాకెందుకో ఆ బ్యాక్ టైర్ ఊగుతున్నట్టు అనిపిస్తుంది, అందుకే చూస్తున్నా.
ఏం సరే గాని నువ్వేం చూస్తున్నావు మామ?
నేనారా మామ, ఆమె మెడకున్న చున్ని చూసిర్రారా?
చూసినావు.
ఆ చున్ని బండి టైర్ల చిక్కుకొని ఆమె ఎక్కడ పడిపోతుందని చూస్తున్నారా?
నయ్యం వెనక పోయి అమ్మాయిని పట్టుకుంటా అనలే. ఎందుకు అబద్ధాలు ఆడతావురా, నువ్వు చూసేది అమ్మాయిని రా, చున్నీని కాదని మాకు తెలుసు.
హేచి, ఆయన ఎట్లుందిరా ఆమె అంతా?
అబ్బా ఇది నచ్చలేదంటే ఇక నేను సెట్ చేసుకోవచ్చు.
ఏమైందిరా, ఏమో అంటావు?
ఏ ఏం లేదు మామ, నాకు కూడా అమ్మాయిని చూస్తే పెద్ద ఏం అనిపించలేదు.
అబ్బా నాకైతే లైన్ క్లియర్ అయింది ఇక.
ఏందిరా ఏమో నీది నువ్వే మాట్లాడుకుంటున్నావు?
ఏం లేదు మామ, రాత్రి మంచింగ్లకి మంచినీరు అయితే మంచిగా ఉంటుందా, లేకపోతే బజ్జీలు అయితే మంచిగా ఉంటుందా, థమ్స్అప్లకి బీర్ కలుపుకుని తాగుతూ మంచిగా ఉంటుందా, లేకపోతే సోడా కలుపుకుని తాగుతూ మంచిగా ఉంటుందా అని ఆలోచిస్తున్నారా?
ఏం మాట్లాడుతున్నావు నీకన్నా అర్థమవుతుందారా? తలకాయ ఉండే మాట్లాడుతున్నావా?
ఏంద్రా అప్పంచలు అపోర్లు?
అయితమే గాని అవురా సాయి, మీ అయ్య మొన్న మళ్ళా నిన్ను పొట్టు పొట్టు కొట్టిండట కదరా.
అవునరా, ఈ సాపైంది, ఇంకా నొప్పులు పోలే. అయినా మీరు భలే ఉన్నారేంద్రా, అందరం కలిసి వీడియో చేద్దాం అనుకున్నాం కదా, నన్ను ఒక్కరిని ఇరికిచ్చట్లా పోయిర్రా.
నువ్వు యాక్షన్ చేయరా అంటే ఓవర్ యాక్షన్ చేసినావు, అందుకే అక్కడ నుంచి మేము సైడ్ అయినాం. లేకపోతే నీతో పాటు మా కూడా తల అలవాడుతుండే. ఇక ఎందుకు వచ్చిండ్రా గోసరా అయ్యా అని పీకినాం.
సరే కానీ గనిగాడేంద్రా ఫోన్ చేస్తే కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు, ఏమైందంటావు రానికి?
వాని కారా మొన్న ఇద్దరం కలిసి బజ్జీలు తినబోయినాం. ఆడ అద్దురా అయ్యా అంట బజ్జీలోని ఉల్లిగడ్డయి మసాలయి చట్నీ అన్ని తిన్నాడు, కడపంతా ఆమాన్ చేసుకున్నాడు. ఇప్పుడు బాత్రూంలో అన్ని కడప ఆగమాన్ చేస్తుంది దొడ్డి పెట్టుకుంటా.
<laughs> సరే మరి నేను పోయేత్తా.
ఎటు మామా?
మీరు తిన్నారు, నేను తినద్దారా? పోయి తినత్తా.
అయ్యో ఎందుకంత కోపం మామ? సరే పోయిరాపో, తిని జల్దిరా, బారోలే క్రికెట్ ఆడక ఆడుకుందాం.
సరే మామ. మళ్ళీ వడతాడు ఇళ్ళ దగ్గరికి రానే రా, నేను పోయి ఆ అమ్మాయి అడ్రస్ కనుక్కొని వస్తా.
ఎట్రా
ఏమా ముసలి రెండు రోజులు సావ దొబ్బుతుందిరా బీబీ గోళీలు బీబీ గోళీలు అవి కొనిచ్చేస్తా.
మళ్ళీ ఎప్పుడు వస్తావురా?
ఏ ఎంతసేపు మామ, గిట్ల పోయి గట్లత్తా.
ఆ సరేరా.
సరేరా మరి నీకేమైనా పని ఉంటే వేసుకొని రాపో. ఆ పిల్ల ఏ కాలేజీలో చదువుకుంటుందో తెలుసుకొని రావాలి, అసలే అర్ధగంట టైం ఉంది మనకి.
అబ్బా ఇలా ఎవరైనా చెట్లు తప్పించుకోవాలని ప్లాన్ వేసిన టైంకి ఇలా వేలుగా. ఇప్పుడు ఎట్లా చేసి ఆ పిల్ల పేరు తెలుసుకొని రావాలి.
ఏమేరా అయిపోయినాయి మీ పనులు? అవురా చింటూ తినత్తరా మామ అన్ను అటే ముజ్ఞం. అవురా సాయి అర్ధ గంటలు వస్తాను బిగ్ బాస్ నాగార్జున చెప్పినట్టు. తెల్లారి దాకా ఒకటి పత్తగే లేడు. నేను చూసి చూసి ఇంటికే వీకిన సక్క.
అయిపోయినాయిరా. అరే ఏమేరా సాయి, క్రికెట్ ఆడదామన్నావు కదా, నాడు ఆడదాం.
ఆ పోదాం పారా.
అరే మామ మీరు ఓరిరా, నేను మళ్ళీ వచ్చి ఆడతా.
ఏమైందిరా నీకు? పా ఆడుకుందాం.
ఏ ఏం లేదురా, మీరు ఓర్రి, నాకు చిన్న పని ఉంది, నేను మళ్ళీ వస్తా.
ఏం పనిరా?
మా పక్కింటి శైలజక్కోల బిడ్డని కాలేజీ కాడ దించేస్తా మామ.
కాలేజా?
చిచ్చి చిచ్చి కాలేజీ కాదు, స్కూల్ స్కూల్ కాడ దించేస్తా మామ. సరే మరి నేను పోయేస్తా. ఆ ముసలుడు చెప్పిన టైంకే వచ్చిన కదా, ఇంతకు అత్తదా రాదా?
సరే అమ్మ, కాలేజ్కి పోతున్నా, బాయ్.
హాయ్, నీ పేరేంటి?
నీకెందుకు?
మంచి పేరే పెట్టిరు నీకు మీ వాళ్ళు.
నా పేరు కాదు అది.
అయినా నాకు నీ పేరుతోటి సంబంధం లేదు, నీతోని సంబంధం.
ఏంది?
ఏ ఏం లేదు. ఎక్కడికి పోతున్నావు?
నేనా కాలేజ్కి పోతున్నా.
ఏ కాలేజీ?
మా కాలేజే.
You naughty, sense of humour ఎక్కువ నీకు.
నీకు కామన్ సెన్స్ కూడా తక్కువే.
అయ్యో ఎందుకంత కోపం?
కోపం కాదు ఏం కాదు, నన్ను ఎందుకు కొరుకుతున్నావు చెప్పు.
మనసులో ఉన్నది చెప్పాలనున్నది మాటలు రావెలా.
ఏం చెప్పాలని ఉంది, ఏం మాటలు బయటకు వస్తలేవు.
I love you.
ఏంది ఏం మాట్లాడుతున్నావు?
తెలుగు
నాకు నచ్చాయి ఇవన్నీ.
నాకు నచ్చితే
నేను ఆలోచించుకొని చెప్తా.
ఆలోచించి చెప్తా అన్నావంటే సరే మరి నేను పోయేస్తా, బాయ్. పారిరా మామ, ఆడదాం.
రేపు రానుంటిరా, ఇప్పుడు వచ్చాడమంటావేంద్రా?
ఏ పోనీ తీరమ్మా, అచ్చిడిగా పా ఆడుకుందాం.
అరే బాలు మీరు ఓర్రి, నేను మళ్ళీ వచ్చాడు.
మళ్ళీ నీకే రోగం పుట్టిందిరా, ఒకడు పోతే ఇంకోటి ఓడేందిరా. ఇట్లా పోతే మన క్రికెట్ ఆడినట్టు ఇయ్యాల.
మా అయ్యా నేను ఇటు రాంగా పప్పు తెమ్మని పైసలు ఇచ్చిండ్రా, నేనేమో మర్చిపోయిట్ వచ్చిన, అది ఇంటికాడికి చెప్తా.
ఏ అవన్నీ నాకు తెలియదు, నాడు ఆడదాం.
ప్లీజ్ మామ అర్థం చేసుకోర్రి, నేను ఇటు ఇప్పుడు ఇంటికి పోయి పప్పు ఎక్కిపోయినా అనుకో మళ్ళీ నాకు మా అయ్య మైలా పోలు ఇస్తారా, అవసరమారా నాకు అది?
ఆ సరేరా పోరా పో.
సరేరా.
సరేనే బాయ్, నేను పోయేస్తా.
హాయ్ పిల్ల, తెలుసా నేనెవరో?
నువ్వు ఓలో చెప్పకుండా నాకెట్లా తెలుస్తుంది? నువ్వు ఓడైతే నాకెందుకు?
పిల్ల సిగ్గా, నాతో కొంచెం మాట్లాడ పిల్ల.
నేను చూడా మాట్లాడా?
నువ్వు చూడు చూడకపో నేను చూస్తూనే ఉంటా, మాట్లాడు ఆడకపో నేను మాట్లాడుతూనే ఉంటా.
ఏందిరా బాబు నువ్వు పో ఇక్కడి నుంచి.
నేను మా పోతా గాని నీకు ఒక మాట చెప్పాలి.
ఏంది చెప్పు.
అమీ తుమాకి బాలో బాషి
ఏంది నాకు అర్థం కాలేదు.
I love you అని అంటున్నా.
అదేదో ముందే చక్కగా చెప్తే అయిపోతుంది కదా.
అందరి లెక్క చెప్తే ఏముంది, అందుకే ఇట్లా చెప్పిన. తెలుసు కదా పులిహోర సాయి, ఈ మాత్రం వెరైటీ ఉండాలి.
నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది నువ్వు పెద్ద పులిహోర కాని అని.
Thank you thank you.
అరే నేను నిన్ను తిట్టినరా?
ఏం పర్లేదు, మనకి ఇవన్నీ మామూలే. కానీ ఏమంటావు, లవ్ చేస్తావా చేయవా?
నేను తర్వాత చెప్తా,
తర్వాత అంటే ఎప్పుడు?
మనం మళ్ళీ కలిసినప్పుడు.
మళ్ళీ కలిసినప్పుడు చెప్తా అన్నావంటే యూ నాటి. సరే మరి నేను పోతున్నా, బాయ్. ఏమైనా చింటూ, ఎన్నో ఓవర్లైనారా నానా బ్యాటింగ్?
అరే బాలు, ఆ బ్యాట్ అందుకోరా.
ఎందుకు మావా?
ఈ నెత్తి మీకెళ్ళి చంపితే తలకాయ రెండు వక్కలు కావాలి భయించారు.
ఏ అద్దు మావా, పోనీ తీ.
పోనీంద్రా పోనీ, ఇంకా పప్పిచ్చి గింతసేపు లేట్ చేస్తారు రోడన్నా.
ఎట్లయితేందిరా, వచ్చిందా లేనా? పానాడు ఆడుకుందాం.
అరే సాయ్ చింటూ, నేను కూడా పోయేస్తారా, చిన్న పనుంది.
నీకేం పనిరా, ఊరి మీద పడి తిరుగుతావు
ఏమిరా మీకే పనులుంటాయా? నాకేం పనులుంటాయింది? మీరు పోతే కట్టడా అన్ననా? అవునా చింటూ, ఏమనమైంది?
నేనెందుకంటారా ఇప్పుడు తిట్టుకుంటారు, మళ్ళీ అంగడెత్తయాలు ఇద్దరు కలిసిపోయి ఆ అంగట్ల ఈ పోరు ఎట్లుంది ఆ పోరు ఎట్లుంది అని మాట్లాడుకుంటారు ఇద్దరిద్దరే.
సరే సరే. అయ్యో ప్రతి కుక్కకు ఒక రోజు వస్తుందిరా, నాకు రాదా?
అంటే మామ ఇప్పుడు నువ్వు కుక్కవారా?
ఆవుర్రా, మీ సంగతి ఇట్లా కాదు, నా టైం రాని చెప్తా.
ఏంది మామ ఏమో అంటున్నావు?
ఏ ఏం లేదురా, పోయేస్తా అంటున్నా.
ఆ పో మరి, ఇంకేం ముచ్చట పెడుతున్నావు ఈడ?
ఎవర్రా పోయిట నాపింది?
ఏ పోన్ తీరా, ఎందుకు ఉత్తియాలి? అరే నువ్వు పోయిరా పో పో.
సరే మామా.
ఆ చెప్పమ్మా.
అంకుల్ ఒక fair and lovely six shampoo sheet,
Fair and Lovely six shampoo sheet,
అర డజన్ సంతూర్ సబ్బులు,
సంతూర్ సబ్బులు ఒక అర డజన్,
ఒక పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వండి.
పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ ఒకటి ఒకటి. బాబు ఇంకో ఈ లిస్ట్ ఉన్నాయని విషయమ్మా. రా నాన్న.
తీసుకో అమ్మా.
హాయ్ పాప, ఎటు పోతున్నావు?
నేనా మల్లాపురం పోతున్నా, అత్తవా?
మల్లాపురం ఏంది, నువ్వు రమ్మంటే చిట్టి వరకైనా అత్తా.
అచ్చా అవునా, నీ ముఖం ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నావా?
రోజు పొద్దునే వస్తుండగా ఆయన నా ముఖంకి ఏమైంది, మంచిగా ఉన్నారా?
సరే ఇవన్నీ నాకెందుకు, అయినా నువ్వు ఎట్లుంటే నాకెందుకు?
మేనే తుమ్కో ప్యార్ కర్ దియా మేరీ జాన్.
ఏంది?
అదే నేను నిన్ను లవ్ చేస్తున్నా అంటున్నా,
చెప్పు తెగుద్ది అంటున్నా.
నేను గుట్టిస్తా అంటున్నా,
రే నేను నిన్ను చెప్పుతో కొడతా అన్నారా?
నేను పడతా అంటున్నారా? చెప్పు ఏమంటావు?
కాదంట.
కాదన్నా ప్రేమే, అవునన్నా ప్రేమే, ఎవరేమన్నా ఏమనుకున్నా నేనే నీవన్నా.
ఎవరు అయింది? నేనే కాదంట.
ఏ అబ్బా చెప్పబ్బా ప్లీజ్ అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నేను కాల్ చేస్తా అప్పుడు చెప్తా.
ఫోన్ నెంబర్ లేదుగా, మరి ఎట్లా చెప్తావు?
ఇయ్యు.
Four three five four three eight. సరే మరి పోయేస్తా. పార్రా మామ, పోయి ఆడదాం.
పో పోయి ఒక్కని ఆడుకోపో. మరి
ఎందుకు మామ మీరు రారా?
ఎట్లా ఆడతావురా?
పిసగిట్టలు వేసిందారా మీకు? బాల్ బ్యాట్ మీద ఆడబెట్టుకుని ఎట్లా ఆడతామంటారు?
ఎట్లా ఆడతారో మాకు కూడా తెలుసురా బాలు.
మరి ఇంకెందుకు ఆలోచిస్తుండ్రా, పా ఆడదాం పారి.
ఇద్దరల్ల మొగల మీద ఆడతావారా బక్కోడా? ఆడి గేట్లు బంద్ చేసిండు.
మరి ఏం చేద్దామంటారు ఇప్పుడు?
ఏం చేస్తాం, ఎవరింటికాడ ఓర్రి
ఆ
ఆ సరే.
ఇయ్యలడికి ఇంకా మూడు రోజులు అవుతుంది. ఆలోచించి చెప్తా అన్నది. ఇవాళ ఎట్లయినా చేసి కలిసినప్పుడు ఒప్పియాలి. అగో ఎటో వేను.
నీకెందుకు మళ్ళీ ఎందుకు వచ్చినావు నువ్వు మా ఇంటికి?
అగో గట్లంటావేంది? మొన్న ఆలోచించి చెప్తాన్న మ్యాటర్ ఏమైంది?
ఓ అదా, ఇవాళ సాయంత్రం మా ఇంటికి రా చెప్తా.
Okay bye.
చేద్దాం. ఆ పిల్లని ఎట్లా కలవాలి? టైంకి మా అయ్య కూడా పని చెప్తలేడు ఇలా చూడు చూడని.
అరే సాయి, ఎక్కడున్నావురా? ఈ ట్రాజరా ఇలా చక్కెర తీసుకొద్దరా, అయిపోయింది ఇంట్లో. అవురా సాయి, వెయ్యిండ్ల పూజారి ఎంత వెతికినా దొరకడన్నట్టు పిలువంగా పిలువంగా రానే రావు. ఇయ్యలేం రో పిలువంగా నూరుకొచ్చినావు, ఏంది సంగతి?
ఏ అట్లేం లేదు నాన్న, ఇటు ఇవాళ ఎట్లా చేసి ఆ పిల్లని ఒప్పుకున్న తట్టు వేయాలి.
ఈ కోతి మొగపోడేంది ఇక్కడనే ఉన్నాడు.
ఏ ఆగు, ఇదేం బాగాలేదు.
అవును ఇదేం బాగాలేదు.
మొన్న కలిసినప్పుడు చెప్తా అన్న ముచ్చట ఏమైంది? ఇప్పుడేమో వెళ్తే తప్పించుకపోతున్నావు.
ఓ అదా, ఇవాళ ఈవినింగ్ ఇంటికి రా చెప్తా.
Okay okay.
మొన్న ఫోన్ చేసి చెప్తాన్నది పిల్ల, ఇంకా చెప్పకపాయే. ఆమె చెప్పకుంటే ఏంది? మనం పోయి తెలుసుకుందాం. హాయ్ పిల్ల, ఏం కొన్నావు?
ఆ, పురుగుల మందు తాగుతావు కొంచెం?
అయ్యో ఎందుకంత కోపం? మన ఫోన్ చేసి చెప్తాను, ఇంకేం చెప్పకపాయే. మరి ఏం సంగతి?
అయ్యో అవును కదా, మర్చిపోయినా. సరే ఈరోజు సాయంత్రం ఇంటికి రా చెప్తా.
సరే బాయ్.
మేఘాలను తేలిపొమ్మన్నది తుఫానుల చెలరేగుతున్నది అమ్మాయితో సాగుతూ చిలిపి మరి. ఓ ఓ యా.
శుభలేఖ రాసుకున్న ఎదలో ఎప్పుడో, అది నీకు పంపుకున్న అప్పుడే కలలో.
నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా.
మా మామ కాస్త బాగానే ఉన్నట్టుంది.
ఈడెంది ఇక్కడ ఉన్నాడు ఇప్పుడు ఎట్లా అయిపోయింది.
ఏడైంది వీళ్ళింటికి వచ్చిండు ఎట్లిప్పుడు?
అరే చింటూ, నువ్వేందా ఇక్కడ ఉన్నావు?
నేనా మామ, నేను అట్లా రోడ్డు మీద పోతూ ఉంటే కుక్కర్ విజిల్ వత్తలేదు, వచ్చి చూడమంటే వచ్చి చూసిండ్రా. నేను సరే గాని మరి నువ్వెందుకు వచ్చినావురా?
నేనా మామ, మొన్న గిట్ల మోంగా గా అటుకు మీద ఉన్న బింద సొట్టమైంది ఉంటే తీసిమంటే వచ్చిన.
Hi baby.
బేబీనా? ఏ బేబీరా?
బేబీయా? ఏ బేబీ?
అదే అంటున్నాం మేము కూడా, ఏ బేబీ అని.
బేబీ కాదు, బామ బామ.
ఏ బామ్మరా?
ఏం లేదురా, ఈ ఇంట్లో ఒక ముసలమ్మ ఉంటది, ఆ ముసలమ్మ కోసం వచ్చిన.
అవురా చింటూ, ముసలమ్మన అసొండోళ్ళు ఇంట్లో ఎవరు లేరు కదరా?
లేదా?
లేదు.
సరే కానీ మీరు ఇంట్లోకి ఎందుకు వచ్చిండ్రా? హాయ్.
హాయ్.
హాయ్. ఏందిరా ఈ అమ్మాయి మీకు ముందే తెలుసా?
మరి నీకు తెలుసా?
తెలుసు.
ఎట్లా తెలుసురా?
మీకెట్లా తెలుసు? నాకట్లనే తెలుసురా.
ఏమైంది, మీది మీరే మాట్లాడుకుంటున్నారు?
ఏ ఏం లేదు.
ఆ, సరే మరి ఇక్కడనే ఉండండి ఒక ఫైవ్ మినిట్స్.
ఏందది?
హారతి పళ్ళం.
అది సరే, ఆ దండలేంటి?
ఆ, రాఖీలు
ఎందుకు?
మీకు కట్టడానికి.
నేను పోతా
ఎటు?
ఇంటికి.
ఎందుకు?
ఇంతకుముందు అత్త ఉంటే చెయ్యి దెబ్బ ఆగింది, పెరిగినట్టుంది, ఇంత ఉబ్బింది కూడా. పోయి సిమెంట్ పట్టి కట్టుకుంటా.
సరే మరి నేను కూడా పోతున్నా, బాయ్.
ఆ, అగో నువ్వేటు?
మొన్ననే రెండు రోజుల క్రితమే మా నాన్నమ్మ చచ్చిపోయింది, ఇంకా నెలమాసికం కూడా పెట్టలే, అందుకే ఈ పండుగ నాకు పనికిరాదు, నేను పోతున్నా.
ఆ, ఏంది నన్ను చూస్తున్నావు?
నీ చెయ్యు.
ఏ నేను ఇయ్యా.
ఇప్పుడు గిట్ల నీ చెయ్యకపోతే నీ మీద ఒట్టే.
నేను చచ్చిన మంచిగా కానీ నా చేయి మాత్రం ఇయ్యా. ఏ, ఏ.
నీ గుండె పగిలింది, నీ గూడు చెదిరింది, ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు, నిన్నెవరు కొట్టారు?
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
హాయ్ బాంబర్ది.
బామ్మర్దా. ఆ!